జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు ప్రారంభమయ్యాయి. తొంభై ఆరు మంది కార్పొరేటర్లు ఓటింగ్ ప్రక్రియలో పాల్గొంటున్నారు. కూటమి, వైసీపీ వ్యూహాలతో గెలుపు అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ఇరు పార్టీల నుంచి ఇరవై మంది సభ్యులు పోటీలో ఉన్నారు. విశాఖ స్థాయి సంఘం ఎన్నికలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
జీవీఎంసీలో స్థాయి సంఘం ఎన్నికల హడావిడైతే మాత్రం ఇక్కడ విశాఖపట్నంలో మొదలైంది. దాదాపుగా ఈ రోజు చూసుకుంటే కనుక ఇటు కూటమి సభ్యులు అలాగే అటు వైసీపీ సభ్యులు కూడా ఎవరికి వారు గెలుపు అవకాశాల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సార్, ఈ రోజు జరుగుతున్న స్థాయి సంఘం ఎన్నికలకు సంబంధించి మీరు వ్యూహ ప్రతివ్యూహాలతో ముందుకెళ్తున్నారు, ఏంటి సార్ ఏం జరుగుతుంది?
గత మూడు పర్యాలు కూడా గ్రేటర్ విశాఖపట్నంలో వైఎస్ఆర్సీపీ జెండా ఎగురవేసింది. నిన్ననే విజయవాడలో, మొన్న కర్నూలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కూటమి నాయకులు మరి కోట్లాది రూపాయలు కుమ్మరించి గత మూడు రోజులుగా కార్పొరేటర్స్ అందరూ కూడా బంధించి ఈరోజు తీసుకొస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా స్వేచ్ఛగా వచ్చి ఈరోజు ఓటు చేయబోతున్నాం. పదికి పది ఈరోజు పది నుంచి మధ్యాహ్నం రెండు గంటల లోపు జరిగే ఎలక్షన్స్లో పూర్తి మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో, మా మేరీ గారి నాయకత్వంలో పదికి పది గెలవబోతాం.
కూటమి కూడా అంతే ప్రతివ్యూహాలతో ముందుకెళ్తుంది. అయితే మెజారిటీ సభ్యుల సంఖ్య చూసుకుంటే కనుక వైసీపీకి ఉన్నప్పటికీ కూడా మరి కూటమి కూడా తాము గెలుపు అవకాశాలకి దగ్గరగా ఉన్నామని చెప్తున్నారు. ఈ అంచనాలను ఏ విధంగా భావించారు?
కూటమి నాయకులు డబ్బు వెదజల్లి ఈరోజు అందరినీ బ్లాక్మెయిల్ చేస్తూ మరి భయ భయభ్రాంతులకు గురి చేస్తూ భయపిస్తా ఉన్నారు. ఏది ఏమైనా జనసేనలో టీడీపీలోకి వెళ్ళినా కూడా ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ కూడా వైసీపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఓటు చేస్తానని హామీ ఇచ్చారు.
అక్కడ ఫుట్పాత్ మీద ఉండకూడదండి ఎవరు. మీరే ఆ షాపుల దగ్గర గుమికూడుతున్నారు,
పూర్తి మెజార్టీతో మేము గెలవబోతున్నాం.
ఇది ఇక్కడ మొత్తానికి ఎవరికి వాళ్ళే గెలుపు ధీమాలను అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఖాళీ చేయండి. అక్కడ
అయితే మనం చూసుకుంటే గనుక ఇక్కడ స్థాయి సంఘం ఎన్నికల హడావిడి అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తం తొంభై ఆరు వార్డులకు గాను తొంభై ఆరు మంది కార్పొరేటర్స్ ఉంటారు. అయితే కూటమికి సంబంధించి ఇప్పటిదాకా వాళ్లకున్న బలం గనుక చూసుకుంటే గనుక ఇక్కడ ఇరవై తొమ్మిది మంది సభ్యులు కూటమిలో ఉండగా మిగిలిన ఏవైతే స్వతంత్రులు కానీ లేకపోతే బీజేపీ కానీ జనసేన కానీ ఇతర లెఫ్ట్ పార్టీస్ నుంచి కానీ వీళ్ళందరినీ కలుపుకొని కూటమి బలం కూడా పెరిగిందనే చెప్పాలి.
లోపల ఎటువంటి ఫ్లెక్సీలు కానీ క్యాన్వసింగ్ చేయకూడదండి. గేట్ అవతల ఉండాలండి, బార్కెట్ అవతల ఉండాలి, గుమికూడి ఉండకూడదు.
మరోవైపు చూసుకుంటే గనుక యాభై ఎనిమిది మంది వైసీపీ కార్పొరేటర్స్ ఉండగా అందులో పన్నెండు మంది ఇటీవల కూటమిలో చేరారు. ఈ నేపథ్యంలో కూటమి కూడా చాలా బలమైన ఆ అభ్యర్థులుగా వీళ్ళు ఇక్కడ నుంచి పోటీకి దిగుతున్నారు. దీంతో అటు వైసీపీ ఇటు కూటమి ఇద్దరి మధ్యన కూడా చాలా వ్యూహ ప్రతి వ్యూహాలతో ఈ స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్ కి వాళ్ళంతా కూడా సిద్ధమవుతున్నారు. అయితే ఇది అయిన తరువాత వచ్చే ఎమ్మెల్సీ ఎన్నికల మీద కూడా దీని ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ గెలుపోటములు అనేవి వాళ్ళ పార్టీ ప్రతిష్టతని పెంచే విధంగా వాళ్ళ వ్యూహ ప్రతి వ్యూహాలు నాయకులు చేస్తున్నారు.
బాబు అక్కడ ఖాళీ చేయండి, ఆ గుంపు ఉండకూడదు.
మొత్తానికి చూసుకుంటే కనుక మరి కాసేపట్లో ఓటింగ్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ మా కార్పొరేటర్ తప్పించి ఎవరు ఉండకూడదండి.
దాని తదుపరి వెంటనే ఆ రిజల్ట్స్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. అప్పుడు అప్పుడు తర్వాత రిజల్ట్స్ ప్రకటించిన తర్వాత రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయన్న దాని మీద మాత్రం విశాఖపట్నంలో ఆసక్తికరమైన చర్చ అయితే మాత్రం నడుస్తోంది. ఇది లేటెస్ట్ అప్డేట్. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv.